హాయ్ అండి, బాదుషా చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నాకు అయితే చాలా ఇష్టం ఇవి, ఎప్పటికప్పుడు చేసుకుని తినేదాన్ని. చాలా సింపుల్గా ఈజీగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం వంట సోడా, సాల్టు, ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు, ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని కాస్త వాటర్ పోసుకుంటూ మన చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోసుకొని మనకి గులాబ్ జామ్ పాకం వస్తే సరిపోతుంది. నేను బెల్లం బాదుషా చేస్తున్నాను. మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఈ మధ్యన అయితే మనకి ఐరన్ లోపం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పిల్లలు కానీ మనకి నెలసరి కూడా కరెక్ట్గా టైం డేట్ టు డేట్ రాని పిల్లలకి రోజు ఒక బెల్లం ముక్క ఇచ్చినట్లయినా వాళ్ళకి తొందరగా ఐరన్ లోపం అనేది తీరిపోతూ ఉంటుంది మెల్లమెల్లగా. పెరుగులో కొంచెం బెల్లం వేసి ఇచ్చినా హెల్త్కి చాలా మంచిది. నెలసరి కరెక్ట్ డేట్ టు డేట్ వస్తుంది. ఇప్పుడు చాలామంది పిల్లలకి మూడు నెలలు రెండు నెలలు కల్లా రావడం జరుగుతుంది కదా. బెల్లం ఎక్కువగా వాడుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఏజ్డ్ వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే బెల్లం వల్ల నష్టం ఏమి ఉండదు, లాభమే కానీ చాలా మంచిదండి. బెల్లం ఎక్కువగా వాడుతూ ఉండండి ఇంట్లో. నేనైతే ఇలా చేసుకున్నాను, చూసారు కదా. ఇలా ఒత్తుకొని తీసుకొని మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము. కొంచెం బాగా వేడయ్యాక స్టవ్ కట్టేసుకొని ఈ ఒత్తుకున్నవన్నీ కూడా బాదుషాలు వేసుకుంటే అవి పైకి తేలుతూ ఉంటాయి. తేలే వరకు గరిటె పెట్టి కలపకూడదు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక నేను స్టవ్ బంద్ చేశాను. బంద్ చేసి వేసుకున్నాను. అవన్నీ కూడా పైకి తేలే వరకు స్టవ్ మళ్ళీ వెలిగించుకోకూడదు. అట్లా వెలిగించినట్టయితే అది పగిలిపోతూ ఉంటాయి, మనకి రౌండ్గా రావు, ఇంకా పగిలి పగిలి ఉంటాయి. అందుకనే ఇలా చేసి చూడండి. చూసారు కదా, అవి తేలే పైకి వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. మా ఆయిల్ ఎందుకు అలా ఉందంటే నేను నువ్వులు, పల్లీలు, అట్లానే సన్ఫ్లవర్ నూనె గానుగు నుంచి పట్టించుకుని తీసుకొస్తాను కాబట్టి అట్లా అప్పుడప్పుడు నురగలాగా పైకి వస్తూ ఉంటుంది ఎక్కువగా. మీకు ఆయిల్ కూడా ఏమి కల్తీ ఉండకూడదు అనుకుంటే అలా మూడు ఆయిళ్ళు మనం పట్టించుకున్న తెచ్చి కలుపుకున్నట్లయితే చాలా మంచిది ఒంటికి. అది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఏ కూరలో అయినా, పెద్దగా ఎక్కువగా పోయవలసిన అవసరం ఉండదు. ఒక్కొక్క ఆయిల్ అలాగ వాడినట్టయితే కొంచెం ఎగట్లాగా ఉంటుంది ఏ కూర అయినా సరే. ఒట్టి పల్లి ఆయిల్ అయినా, ఒట్టి నువ్వుల నూనె అయినా, ఒట్టి సన్ఫ్లవర్ ఆయిల్ అయినా గానుగ పట్టింది వాడినట్లయితే ప్యూరు ఉంటుంది కాబట్టి మనకి న్యాచురల్ కాబట్టి అలాంటి వాడినట్టయితే మనకి ఎక్కువగా ఎగట్లాగా వస్తుంది ఏ కూర అయినా సరే. మూడు కలిపి వండుకొని కొద్ది కొద్దిగా వేసుకున్నాం అనుకోండి ఆయిల్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్టా పల్టా వేపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు పిల్లలకి స్కూళ్ళు తెరిచే ఇక ఇంకో టెన్ డేస్లో తెరిచేస్తారు. అందుకని చాలామంది పిల్లలు పోయిన సంవత్సరం బుక్స్ ఉన్నట్లయితే ఎవరైనా అడిగినట్లయితే వాళ్ళకి ఇచ్చేయండి. మీకు అవసరం లేనిది కాబట్టి వాళ్ళకి ఇచ్చిస్తే వాళ్ళ పిల్లలు చదువుకుంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను సెంటర్స్లో మా మనవరాలు ఉంటుంది, వేరే ఒక అమ్మాయి ముస్లిమ్స్ అమ్మాయి నన్ను అడిగింది, ఆంటీ బుక్స్ ఇస్తారా అని. సరే అని చెప్పాను. ఎవరైనా పాత బుక్కులు ఉంటే ఆమె అడిగేటప్పుడు నా చిన్నతనమే నాకు గుర్తొచ్చింది. ఎందుకంటే మేము చిన్నతనంలో చదువుకునేటప్పుడు పాత బుక్కులు వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి పాత బుక్కులు కొనుక్కునే వాళ్ళం హాఫ్ రేట్కి. హాఫ్ రేట్కి బుక్కులు వేరే వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ హాఫ్ రేట్ పెట్టి వాళ్ళ దగ్గర ఇంకొకళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కొనుక్కునే వాళ్ళం. అట్లా ఉండేది. అందుకనే మీరు పాత సామాన్లు వాళ్ళకి వేస్తే వాళ్ళు నాలుగు రూపాయలు కిలోకి ఐదు రూపాయలు ఇస్తారు. అదే వేరే పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు చదువుకుంటారు చక్కగా. ఆ ఆంటీ బుక్కులు ఇచ్చిందని పేరైనా ఉంటుంది, చక్కగా ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనండి. అందుకనే నేను మా మనవరాలు బుక్కులు వేరే పిల్లకి ఇవ్వడం కోసం నేను కవర్లో పెట్టి దాశాను. మీరు కూడా బుక్కులు అమ్మకండి. ఓకేనా, బాయ్.